Jai Jai Sri Bhashita, Jai Ho Sri Bhashita. You give us great love, you mold us very nice. You show us the world, you create us very bright. Jai Jai Sri Bhashita, Jai Ho Sri Bhashita, Jai Jai Sri Bhashita, Jai Ho Sri Bhashita. You give us great love, you mold us very nice. You show.
జై భారత్ అందరికీ. ఈరోజు మాజీ రాష్ట్రపతి శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతిని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని సంబరంగా జరుపుకునే రోజు. ఆయన ఒక ఆదర్శం, ఒక ఉపాధ్యాయ వృత్తికే కాదు దేశానికే ఒక తలమానికం. ఒక ఉపాధ్యాయ వృత్తిని ఎంత గొప్పగా నిర్వర్తించారో అంతకంటే గొప్పగా కూడా ఒక ఉపాధ్యాయుడు దేశాన్ని నడపగలుగుతారనే ఒక ఆదర్శాన్ని ఇచ్చిన మహానుభావుడు శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ గారు. ఆయనను ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుని ఆదర్శంగా తీసుకొని, టీచర్స్ అంటే ఒక సమాజాన్ని తయారు చేయడమే కాదు, సమాజంలో ఉన్న డాక్టరు ఇంజనీర్స్ను తయారు చేయడమే కాకుండా ఒక దేశాన్ని సైతం ఒంటి చేత్తో ఒక ఉపాధ్యాయుని ఉపాధ్యాయుడు నడపగలుగుతాడని ఒక సందేశాన్ని ప్రపంచాలకు ఇచ్చిన మహానుభావుడు. ఆయన జయంతిని ఈరోజు టీచర్స్ డేగా జరుపుకోవడం మనందరి అదృష్టం. ముఖ్యంగా టీచర్స్ ఈ వృత్తిలో ఉన్నవాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది ఒక పవిత్ర యజ్ఞం ఉపాధ్యాయ వృత్తి అనేది. ఆ యజ్ఞాన్ని గొప్పగా చేసి ఒక సమాజాన్ని గొప్పగా, అలాగే మన దేశాన్ని కూడా గొప్పగా చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. జై హింద్, జై Bharat. Happy Teachers Day once again.
Uh, first of all, I wish you all uh, a very happy Teachers' Day. Today we are celebrating uh, Teachers' Day on behalf of birth anniversary of Sri Sarvepalli Radhakrishnan. Um, this is a very auspicious day. Uh, teachers are not, not only a part of any community, they are the builders of this society. So when we are teachers, we have to take the accountability of constructing a strong, great nation. So as part of this day, auspicious day, in our Sri Bhashita school, we are celebrating proudly Teachers' Day. I wish you all a very happy Teachers' Day. Jai Hind, Jai Bharat.
Jai Hind. Happy Teachers Day.
Happy Teachers' Day.
Happy Teachers Day.
Happy Teachers' Day.